అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. తెలుగు నెలల్లో ఒక్కోదానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంది. అలాగే మార్గశిర మాసం కూడా చాలా ప్రత్యేకమైంది. ఈ మాసాన్ని అన్ని మాసాల్లోకి అగ్రగణ్యమైనదిగా పురాణాలు చెప్పాయి. ఎందుకంటే మాసానాం మార్గశీర్షాహం, మాసాలలో మార్గశిర మాసాన్ని నేనే అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో స్వయంగా చెప్పారు. ఈ మాసంలో వచ్చే పర్వదినాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. మార్గశిర శుద్ధ షష్ఠినే స్కంద షష్ఠి లేదా సుబ్రహ్మణ్య షష్ఠిగా పిలుస్తారు. ఈరోజు సుబ్రహ్మణ్యుణ్ణి విశేషంగా ఆరాధిస్తారు. ఇక మార్గశిర శుద్ధ ఏకాదశిని మోక్షద ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజునే మనం గీతా జయంతిగా జరుపుకుంటాం. భారతీయ ఆధ్యాత్మిక జగత్తులో శిఖరాయమానంగా నిలిచిన భగవద్గీతను శ్రీకృష్ణ భగవానుడు మానవాళికి బోధించిన రోజే గీతా జయంతిగా మనం జరుపుకుంటాం. కొన్నిసార్లు ముక్కోటి ఏకాదశిని కూడా మనం మార్గశిర శుద్ధ ఏకాదశి రోజే జరుపుకుంటాం. కొన్నిసార్లు అని ఎందుకన్నానంటే మనం మార్గశిర శుద్ధ ఏకాదశి అనేది చాంద్రమానం ప్రకారం చూస్తాము. అలాగే ధనుర్మాసం అనేది సౌరమానం ప్రకారం జరుపుకుంటాం. అంటే మనం నెల పెట్టడం అంటాం కదా, నెల గంట పెట్టడం, నెల సంక్రమణం అంటాం కదా, అది ధనుర్మాసం వచ్చినట్టు అనమాట. ధనుర్మాసం వచ్చిన తర్వాత వచ్చే శుద్ధ ఏకాదశినే మనం ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటాము. ధనుర్మాసం వచ్చిన తర్వాతే మనకి మార్గశిర శుద్ధ ఏకాదశి వస్తే దీన్నే మనం ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటాము. ఈరోజు మనం విష్ణువాలయాలన్నిటిలోనూ కూడా ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాం. ముక్కోటి ఏకాదశి రోజు ఎవరైతే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారో వారికి మోక్షం తథ్యమని భక్తుల నమ్మకం. తిరుపతి, శ్రీరంగం వంటి ప్రముఖ వైష్ణవ క్షేత్రాల్లో ఈరోజు ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులు పోటెత్తుతారు. ఇక మార్గశిర శుద్ధ పౌర్ణమిని దత్త జయంతిగా జరుపుకుంటారు. ఈరోజు దత్తాత్రేయునికి విశేష పూజలు జరుగుతాయి. ఇక మార్గశిర మాసంలో గురువారాలు చాలా ప్రత్యేకమైనవి. మనం శ్రావణ మాసంలో శుక్రవారాలు ఎలా చేసుకుంటామో మార్గశిర మాసంలో గురువారాలు లక్ష్మీ ఆరాధనకు చాలా విశేషమైనవి. అలవాటు ఉన్న వాళ్ళైతే దాన్ని ఒక వ్రతంలా చేసుకోవచ్చు అన్నమాట. మార్గశిర మాసంలో ఎన్ని గురువారాలు వస్తే అన్నిటినీ కూడా వాళ్ళు లక్ష్మీ వ్రతం చేసుకుంటారు. అలా అలవాటు లేని వాళ్ళైతే మనం శ్రావణ మాసంలో నాలుగు శుక్రవారాలు ఎలా అయితే పూజ చేసుకుంటామో అలా ఎన్ని వారాలు కుదిరితే అన్ని గురువారాలు లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల దరిద్రం తొలగి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని స్వయంగా నారదుడు, పరాశరుడు కూడా తెలిపినట్లుగా పురాణ కథలు ఉన్నాయి. మార్గశిర మాసంలో కనక మహాలక్ష్మి అమ్మవారికి విశేష పూజలు జరుగుతాయి. ప్రత్యేక అభిషేకాలు, కుంకుమ పూజలు, అర్చనలు నిర్వహిస్తారు. విశాఖపట్నంలో ఉన్న కనక మహాలక్ష్మి అమ్మవారే కాకుండా మనకు స్థానికంగా ఉన్న కనక మహాలక్ష్మి ఆలయాల్లో కూడా ఈ విశేష పూజలు జరుగుతాయి. వీటికి తప్పక హాజరవ్వండి. ఇక మార్గశిరంలో నెలంతా చేసుకోదగిన పూజ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఏ వ్యక్తి అయితే సూర్యోదయ సమయంలో స్నానం చేసి మహావిష్ణువును ఆవునేతితో దీపం వెలిగించి పూజిస్తాడో, భగవద్గీత విష్ణు సహస్రనామం పారాయణ చేస్తారో వారికి విష్ణు కటాక్షం లభిస్తుందని విష్ణు పురాణంలో చెప్పబడింది. విష్ణువుకు ప్రీతిపాత్రమైన ధనుర్మాసం కూడా ఈ మార్గశిర మాసంలోనే మొదలవుతుంది. ఈ ధనుర్మాసంలో నదీ స్నానాలు, పూజలు, జపాలు విశేషంగా నిర్వహిస్తారు. ఈ ధనుర్మాసం అంతా కూడా వైష్ణవాలయాల్లో విశేష పూజలు జరుగుతాయి. తిరుప్పావై పఠనం, గోదాదేవి కళ్యాణం వంటివి నిర్వహిస్తారు. ఇవన్నమాట మార్గశిర మాసానికి ఉన్న ప్రత్యేకతలు. మీరు కూడా ఈ మాసంలో విష్ణు పూజలు, లక్ష్మీ పూజలు నిర్వహించుకుని ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహానికి పాత్రులు కండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.